Welcome to Naa news. నిజాన్ని నిర్భయంగా.
విజయనగరం జిల్లా శృంగవరపుకోట బొడ్డవరలో జరుగుతున్న జిందాల్ భూ నిర్వాసితుల నిరసన నేటికి అరవై రెండో రోజుకు చేరింది. బాధితులు తమ నిరసనను బహిరంగ ప్రదేశంలో తెలిపేందుకు పోలీసులు అనుమతి ఇవ్వకపోవడంపై నిర్వాసితులు తమ అసహనం వెళ్లబుచ్చారు. రాజ్యాంగబద్ధంగా నిరసన తెలిపేందుకు అనుమతి ఇవ్వాలని కోర్టు తెలియపరచినప్పటికీ స్థానిక పోలీసులు అనుమతులు మంజూరు చేయకపోవడంతో స్థానిక పోలీస్ అధికారిని సస్పెండ్ చేయాలని నినాదాలు చేశారు.
ముత్యాల మామలమ్మ, మాది ఎకరా పాతిక సెంట్లు.
ఈ కార్యక్రమంలో రైతు సంఘం జిల్లా ఉపాధ్యక్షులు చల్లా జగన్ రైతుల పక్షాన నిలిచారు.
ఇప్పుడు మాకు కలెక్టర్ గారు మాకు ఇప్పుడు న్యాయం చేయలేదు. దాంట్లో వాటా ఉంది, ఉద్యోగాలు ఇస్తానన్నారు, మీ పిల్లల భవిష్యత్తులు బాగుంటారు అనేసి అన్నారు. మేము భూమి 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 ఇవ్వనన్నాము. ఇవ్వననేసరికి మరి మేము ఈ మధ్యలో చేశారు, మస్కా కొట్టారు. మీకు ఎందుకంత వాటా ఉంది, మీకు ఉద్యోగాలు మీ పిల్లల భవిష్యత్తులు బాగుంటుందని మేము ఇచ్చాము. ఇచ్చేసరికి మరి ఎంత రెండు ఇప్పుడు రెండు నెలల కాడ నుంచి ధర్నాలు చేస్తున్నాము. కలెక్టరు, ఎంపీ, మన ప్రజాసేవ చేసిన లలిత మేడం కూడాను మా కొవ్వులు మాకు న్యాయం చేయలేదు.
సర్వం కోల్పోయిన ఎవరైతే దళితులు గిరిజనులు ఉన్నారో మాకు న్యాయం చేయండి అని చెప్పేసి జిందాల్ కంపెనీ యాజమాన్యం రియల్ ఎస్టేట్కి తెగబడి సైట్లు వేసి అమ్మీడని తెగనమ్ముతుంటే ఇది తెలిసిన నిర్వాసితులందరూ మూకుమ్మడిగా అడగడానికి వెళ్తున్నా పోలీసులు సహకరించలేదు. పోనీ శాంతిగా ఒక దగ్గర కూర్చొని మమ్మల్ని ఎవరైనా ఆదుకోండి అని అధికారులు కానీ ప్రజాప్రతినిధులు కానీ అడుగుదామని చెప్పేసి ఒక దగ్గర కూర్చొని ఆందోళన నిర్వహిద్దామన్నా సరే పోలీసులు నిర్వాసితుల పక్క కాకుండా జిందాలు యాజమాన్యం పక్కే పోలీసు వ్యవస్థ అంతా పనిచేస్తుంది. పోనీ మేము వీళ్ళు ఎరగా మనకు పర్మిషన్ ఇవ్వరని చెప్పేసి హైకోర్టుకి వెళ్ళి అనుమతులు తెచ్చుకున్నాం. ఆ అనుమతులను కూడా స్థానిక పోలీసులు సీఐ గారు పట్టించుకోకుండా ఇప్పటికే నాలుగైదు దఫాలు నిర్వాసితులు దరఖాస్తు చేస్తున్నారు. ఇప్పటికి కూడా పర్మిషన్లు ఇవ్వడం లేదు. ఇక్కడ పర్మిషన్లు ఇవ్వడానికి ఏమో రకరకాల ఆటంకాలు చెప్తున్నారు. ఇక్కడేమో ఏదో నీలగిరి తోటలు ఉన్నాయి, కాఫీ తోటలు ఉన్నాయి, బాగా రద్దీగా ఉందని చెప్పేసి ఇదంతా వాస్తవం. సింగిల్గా లేకపోతే భార్యాభర్తలు కూడా ఈ రూట్ అంటే వెళ్ళే అంత భయపడేటంత ఈ రూట్ ఇది, ఎవరు తిరగరు, ప్రశాంతంగా ఉంటుంది. కానీ ప్రజలు చేస్తున్న ఈ ఏదైతే న్యాయబద్ధమైన డిమాండ్ ఉందో దీన్ని పక్కదోవ పట్టించి జిందాలకు కొమ్ము కాసేటట్టు ఉందో తప్ప ప్రజలకు మేలు చేసేటట్టు ఈ పోలీస్ వ్యవస్థ పనిచేయడం లేదు. అందువలన తక్షణమే సీఐ గారు తర్వాత మీద పోలీసులు ఎలా ఉన్నారో మాకు తెలియదు, కానీ మాకు కనిపిస్తున్న పోలీసులు సీఐ గారే. ఇక్కడ ఉన్న ఎవరైతే మద్దతుగా ఉన్నారో వీళ్ళందరి మీద బైండోర్ కేసులు పెట్టారు. ఎవరైనా తిరుగుతుంటే వాళ్ళందరినీ బెదిరిస్తున్నారు, ఇంటికి వెళ్ళి బెదిరిస్తున్నారు. అందువలన సీఐని వెంటనే సస్పెండ్ చేసి ఈ పోలీసులు ఏమో ఈ నిర్వాసితులకు న్యాయం చేయాలని చెప్పేసి మేము కోరుతున్నాం.